ఫిబ్రవరి 4న వరల్డ్ క్యాన్సర్ డేగా పరిగణించడం జరిగింది. సో ఈ క్యాన్సర్కి ట్రీట్మెంట్ లేదు, ఆ క్యాన్సర్ ట్రీట్మెంట్స్ మనం చేయించుకోలేము, అవన్నీ మనకి అందుబాటులో ఉండవు అని చాలా సొసైటీలో మనకి అపోహలు చాలా ఉన్నాయి. సో వీటన్నిటినీ పారద్రోలాలి అని అంటే సమాజంలో ప్రతి ఒక్కరికి క్యాన్సర్ పట్ల అవగాహన పెరగాలి. సో క్యాన్సర్ అంటే ఏంటి, క్యాన్సర్ లక్షణాలు ఎలా ఉంటాయి, క్యాన్సర్ రాకుండా మనల్ని మనం కాపాడుకోవాలంటే ఏం చేయాలి, అలాగే క్యాన్సర్ వస్తే ఎటువంటి ట్రీట్మెంట్స్ ఉంటాయి, ఆ ట్రీట్మెంట్స్ చేసుకుంటే మనకి ఎంత రికవరీ అవుతుంది, ఇవన్నీ మనకి అన్ని విషయాలు అన్నీ అందరికీ అవసరం లేదు. కానీ సాధారణంగా వచ్చే క్యాన్సర్ పైన ప్రతి ఒక్కరికి అవగాహన కలగాలని చెప్పేసి, శరీరంలో ఎక్కడైనా కానీ కణితిలాగా ఉండడం కానీ లేదా మానని గాయం ఒక 3 to 4 weeks నుంచి మానకుండా అలాగే ఇబ్బంది పడుతూ ఉన్నా, అలాగే ఎక్కడి నుంచైనా కానీ రక్తస్రావం కానీ రసాలు ఊరటం లాంటివి, అలాగే పర్సిస్టెంట్ కాఫ్ అంటే దగ్గు 3 వారాలకు మించి తగ్గకుండా ఉంటా ఉంది అని అంటే అవన్నీ మనకి క్యాన్సర్ లక్షణాలు అనేది చూపించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే యూరిన్లో కానీ మోషన్లో కానీ ఎవరికైనా బ్లడ్ పడుతూ ఉంది అని అంటే అశ్రద్ధ చేయకుండా డాక్టర్ని కలవాల్సి వస్తుంది. ఈ లక్షణాలతో పాటు ఎవరికైనా కానీ ఆకలి తగ్గిపోవటం, బరువు తగ్గటం లాంటి లక్షణాలు ఏమైనా ఉన్నాయి అని అంటే ఈ లక్షణాలు గుర్తుపెట్టుకొని ప్రజల్లో ఇట్లాంటి లక్షణాలు ఉన్న వాళ్ళు అశ్రద్ధ చేయకుండా, కాలయాపన చేయకుండా డాక్టర్ని సంప్రదించి దానికి సరిపడా టెస్టులు చేసుకోగలిగితే మనకి ప్రాబ్లం ఉందా లేదా అనేది మనం ఎర్లీగానే ఐడెంటిఫై చేయగలుగుతాం.
మన మెడికవర్ హాస్పిటల్ స్పెషాలిటీ ఏంటంటే నెల్లూరు జిల్లాలో ఎక్కడా లేనటువంటి ట్రీట్మెంటు, సర్జరీస్ అయితేనే కానీ, కీమోస్ అయితేనే కానీ, రేడియేషన్ అయితేనే కానీ, పెట్ స్కాన్ కానీ, బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఏకైక హాస్పిటల్ మన Nellore Medicover cancer hospital. Even తిరుపతిలో కూడా లేదు, కడప జిల్లాలో లేదు, కర్నూలు జిల్లాలో లేదు, ఒంగోలులో కూడా లేదు. ఈ 5 జిల్లాల్లో కలిపి ఏకైక కాంప్రహెన్సివ్ క్యాన్సర్ కేర్ సెంటర్ మన నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ హాస్పిటల్.
మనకి కామన్గా 1/3 ఆఫ్ క్యాన్సర్స్ రావడానికి major reason tobacco consumption. Tobacco అంటే పొగాకు ఏ రూపంలో తీసుకున్నా కూడా క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. రెండోది ఆల్కహాల్ కన్జంప్షను. ఆల్కహాల్ కన్జంప్షను హెవీగా రెగ్యులర్గా డ్రింక్ చేసే వాళ్ళల్లో ఇంకొన్ని రకాల క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆల్కహాల్ కన్జంప్షన్తో పాటు టొబాకో కన్జంప్షన్ కూడా కలిసినప్పుడు ఈ క్యాన్సర్ రిస్క్ అనేది కొంచెం ఎక్కువ అవుతుంది. లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల కానీ, లేకపోతే జంక్ ఫుడ్ ఎక్కువ తినడం, ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడము, ఒబెసిటీ ఎక్కువగా ఉండడము, ఎక్స్పోజర్ టు the chemicals కానీ, ఎయిర్ పొల్యూషన్ కానీ, కొద్ది రకాల క్యాన్సర్స్ ఫ్యామిలీ హిస్టరీ వల్ల కూడా వచ్చే అవకాశం ఉంటుంది.
క్యాన్సర్ అంటే ఇంకా దానికి చికిత్స లేదు, ఇంకా దాన్ని ఏం చేయలేము అనే అపోహ చాలామందికి ఉందండి. ఈ అపోహని తొలగించడానికే క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేవి ఉన్నాయండి. ఈ అపోహని తొలగించాలంటే ఫస్ట్ ఏంటంటే క్యాన్సర్ని త్వరగా కనుక్కోవాలి. That is early detection. త్వరగా కనుక్కుంటే త్వరగా ట్రీట్మెంట్ ఇస్తారు, కంప్లీట్ క్యూర్ అనేది ఉంటుందండి. ఇప్పుడు ఈ క్యూర్లో యాజ్ అ మెడికల్ ఆంకాలజిస్ట్గా నేనేం చెప్పాలనుకున్నా అంటే కీమోథెరపీ అనేది దీనికి యూజువల్గా ఇస్తూ ఉంటామండి.
ఈ కీమోథెరపీ కాకుండా నెక్స్ట్ ఇప్పుడు మన మెడికవర్లో అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ అంటే టార్గెటెడ్ థెరపీ. ఈ టార్గెటెడ్ థెరపీ ప్రత్యేకత ఏంటంటే, కీమోథెరపీ అంటే అన్ని కణాలు డెస్ట్రాయ్ అవుతాయండి. టార్గెటెడ్ థెరపీ అంటే ఓన్లీ క్యాన్సర్ కణాలే డెస్ట్రాయ్ అవుతాయి. మళ్ళీ ఇంకో నెక్స్ట్ అడ్వాన్స్డ్ వచ్చి ఇమ్యూనోథెరపీ అండి. ఈ ఇమ్యూనోథెరపీ వచ్చి జన్యుపరంగా లేకుంటే ఏమన్నా ఇమ్యూన్ పరంగా ఉండే చూసుకొని ఆ క్యాన్సర్ సెల్స్ని చంపేస్తుందండి. ఇవి లేటెస్ట్గా మన దగ్గర ఉండే ట్రీట్మెంట్.
ఫస్ట్ క్యాన్సర్కి ఆపరేషన్ అంటే ఫస్ట్ అందరికీ వచ్చేది క్యాన్సర్ గడ్డ మీద కత్తి పడితే ఇది ఇంకా పెరిగిపోతుంది కదా అని ఒక క్వశ్చన్ మమ్మల్ని అందరినీ అడుగుతారు. అవి ఇది వరకు క్యాన్సర్ అంటే ఏంటో తెలియని రోజుల్లో క్యాన్సర్కి చేసే ఆపరేషన్లు అట్లా అంత అడ్వాన్స్డ్ ఆపరేషన్లు కాకపోవటం వల్ల ఇదివరకు అట్లా ఉండేది. ఇప్పుడు చాలా అడ్వాన్స్డ్ సర్జరీస్ వచ్చినాయి. మేము ఎక్కువ అన్ని రకాల క్యాన్సర్కి సర్జరీస్ చేస్తాము. ఎక్కువ ఓరల్ క్యాన్సర్, స్టమక్ క్యాన్సర్, పెద్దపేగు క్యాన్సర్, అట్లాగే లేడీస్లో బ్రెస్ట్ క్యాన్సర్, గర్భసంచి cancer, ovary cancer, cervical cancer, ఇట్లాంటి ఆపరేషన్ మేము రోజు చేస్తూ ఉంటాము. సో క్యాన్సర్కి సర్జరీ అంటే భయపడాల్సిన అవసరం లేదు. సర్జరీతోనే కొన్ని క్యాన్సర్లు పూర్తిగా నయమవుతాయి.
సైడ్ ఎఫెక్ట్స్కి భయపడి చాలామంది ఆల్టర్నేటివ్ మెడికేషన్స్కి వెళ్తున్నారు, like ayurvedic treatment, homeopathic treatment అని. ఒక 3 to 6 months తర్వాత మళ్ళీ అడ్వాన్స్ స్టేజ్లో వెనక్కి వచ్చి మళ్ళీ అదే క్యాన్సర్ అడ్వాన్స్ స్టేజ్ 4లో ప్రజెంట్ అవుతున్నారు. అప్పుడు మనకి ఇంతకుముందు చెప్పినట్లు క్యూర్ అనేది పాసిబుల్ ఉండదు అడ్వాన్స్ స్టేజెస్లో. అదే ఎర్లీ స్టేజెస్లో అయితే క్యూరేటివ్ ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. సో ఇప్పుడు ఇవన్నీ ఎందుకంటే కీమోథెరపీ సైడ్ ఎఫెక్ట్స్ అని భయపడుతూ ఉన్నారు. బట్ ఇప్పుడు వచ్చిన అడ్వాన్స్డ్ మెడిసిన్స్ లైక్ వామిటింగ్స్కి కానీ హెయిర్ లాస్కి కానీ ఇప్పుడు వచ్చిన అడ్వాన్స్డ్ మెడిసిన్స్లో వామిటింగ్స్ లేకుండా కీమోథెరపీస్ అనేది ఇవ్వగలుగుతున్నాము. అండ్ కీమోథెరపీసే కాకుండా ఇమ్యూనోథెరపీస్, టార్గెటెడ్ థెరపీస్ అనేవి జీరో సైడ్ ఎఫెక్ట్స్తో మనకి ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇవి సాలిడ్ క్యాన్సర్స్ గురించి. అండ్ బ్లడ్ క్యాన్సర్స్ అయితే చాలామంది బ్లడ్ క్యాన్సర్స్ అనగానే అసలు బ్లడ్ క్యాన్సర్ పేషెంట్ అనేది బతికేదే లేదు అన్నట్టు ట్రీట్మెంటే స్టార్ట్ చేయరు. ఆల్మోస్ట్ 60 to 80% cure rates ఉంటాయి బ్లడ్ క్యాన్సర్స్లో. అండ్ వాటికి కొంతమందికి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ అవసరం కూడా ఉంటుంది.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover cancer institute, NH 5, Chintareddypalem cross road, Nellore.